Good evening my dear founders. అదేవిధంగా ప్యానలిస్ట్లో ఉన్న లీడర్లకి, వాట్సాప్ గ్రూప్ నెంబర్లకి, ప్రతి ఒక్కరికి very very good evening my dear founders. ఇవన్నీ ఇక్కడ ఓ ఫౌండర్ వెబ్సైట్ ద్వారా మనం లాగిన్ అవ్వచ్చు, అదేవిధంగా ఈకో సిస్టమ్ ద్వారా లాగిన్ అవ్వచ్చు. మిగతా అన్ని నా క్రిప్టో కరెన్సీ వ్యాలెట్స్ ఇవన్నీ ఓకేఎక్స్, టన్నర్ పేపర్, ఇవన్నీ చాలా వెబ్సైట్స్ అనేవి ఉన్నాయి ఈ యొక్క క్రిప్టో కరెన్సీకి సంబంధించి. అదేవిధంగా మన ఛానల్లో లైవ్లో ప్రతి ఒక్క ఫౌండర్స్, అదేవిధంగా కస్టమర్స్, రీసెలర్స్, చాలామంది ఫౌండర్స్ చాలా రకాల కామెంట్స్ అనేది చేయడం జరిగింది. ఆల్రెడీ మనం ఒక వీడియో అనేది చేసాం. రెండో వీడియో కూడా వాళ్ళు చెప్పిన మాటలు, వాళ్ళు చెప్పిన బాధ, ఎందుకంటే ప్రతి ఒక్క ఫౌండర్ యొక్క బాధ మంది. ఎందుకంటే వాళ్ళు చెప్పిన విషయాల్ని, వాళ్ళు చెప్పిన అప్డేట్స్ని ప్రతిదీ మనం చెప్పడం అయితే జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ వెబ్సైట్ ద్వారా ఎంత ఉపయోగం అనేది ఉంటుంది, వాళ్ళ వెబ్సైట్ని ఎలా క్రియేట్ చేసుకుంటున్నారు అన్న విషయం కూడా తెలుస్తుంది. అదేవిధంగా కంపెనీ అనేది ఇన్ని సంవత్సరాలుగా చేస్తున్న వర్క్, అదేవిధంగా వాళ్ళు చేస్తున్న ప్రయత్నం మొత్తం అంతా చూసుకుందాం మన ఛానల్లో. ఓకే, మన వైట్ స్టూడియో ఆన్ చేసాం. ఆన్ చేసిన తర్వాత మనకి ఇలా వచ్చింది డాష్ బోర్డ్ అనేది. తర్వాత కామెంట్స్లోకి వెళ్దాం. కామెంట్స్లోకి వెళ్తే ఫస్ట్ కామెంట్ చదువుదాం my dear founders. ముఖ్యంగా ఓఎస్ మన ప్రొఫైల్లో ఉన్న బిల్లింగ్ అడ్రస్ని ఫిల్టర్అప్ చేసిన ముఖ్యమైన అప్డేట్స్ అని పెట్టారు. దానికి చాలామంది ఒకరు thank you అని పెట్టారు, రెండో వ్యక్తి ఎక్సలెంట్ అప్డేట్స్ అని కూడా పెట్టడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి ఇంకొక వ్యక్తి ఓఎస్ ప్రొఫైల్లో ఉన్న బిల్లింగ్ అడ్రస్ ఎవరు ఫిల్అప్ చేయాలి అనే ముఖ్య విషయం, ముఖ్యమైన మన వీడియోకి అప్డేట్స్ అనేది పెట్టుకున్నారు. ఆయన పేరు రఫీక్ అనే ఒక వ్యక్తి. ఇక రెండు సంవత్సరాలు పడుతుంది ఆన్ ప్యాసివ్ పూర్తిగా చూడాలంటే, అప్పుడు దాకా మనం అప్డేట్స్ చూడాలి, ఎవరు ఆన్ ప్యాసివ్ మీద ఆశలు పెట్టుకోకండి అని ఆయన కామెంట్ అనేది చేశారు. చాలా అద్భుతంగా చేయడం అయితే జరిగింది. Thank you brother. అదేవిధంగా మనం ఇంకో కామెంట్ కూడా చదువుదాం. మరి ప్యాకేజీ తీసుకున్న వాళ్ళ సంగతి ఏమిటి ఏమిటి సార్, ఎప్పుడు ప్యాకేజీలు తీసుకోవడానికి యాప్ ఉంటుందని, కానీ విత్డ్రాల్స్ ఇవ్వడానికి యాప్ లేదా, కట్టండి కట్టండి అంటు అంటున్నారు, ఎప్పుడు తీసుకుంటామో ఏమో, అదేవిధంగా ఇచ్చేది లేదా, ఇక ఎన్ని రోజులు ఈ ఒక్క మాటలు నమ్మేది అని, బోనస్ ఏమైనా కమిషన్స్ ఏ క్షణమైనా రావచ్చు అన్నారు, మరి ఇవన్నీ ఒట్టి మాటలేనా అని ఒక వ్యక్తి అంటే ఒక మేడం సభాష సభాషని అంటే నాకు కొంచెం మాట తిరగదు కాబట్టి చెప్తున్నాను. వీళ్ళిద్దరు పెట్టిన కామెంట్స్ మనం ఎగ్జాంపుల్ తీసుకుందాం. కంపెనీ రెండు సంవత్సరాల టైం పెట్టినా, నాలుగు సంవత్సరాల టైం పెట్టినా కంపెనీ యొక్క అప్డేట్స్ని ప్రతి దాన్ని చేసుకుంటూ వచ్చింది, అప్డేట్ చేసుకుంటూ రావడం అయితే జరిగింది. ఉన్న బేటా వర్షన్లో ఉన్న మన ప్రొడక్ట్స్ అన్నీ మార్కెటింగ్ తీసుకొచ్చింది. మార్కెటింగ్ తీసుకొచ్చిన తర్వాత మేజర్ ప్రోడక్ట్ అయినటువంటి ఓ కనెక్ట్ని లాంచ్ చేయడం జరిగింది. లాంచ్ చేసిన తర్వాత మనం ప్యాకేజీని తీసుకున్నాం. ప్యాకేజీలు తీసుకున్న తర్వాత మన డౌన్లైన్లో ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో, అదేవిధంగా మీ డౌన్లైన్లో టీం అనేది ఉందో వాళ్ళకి ఆల్రెడీ ప్యాకేజీ బై చేసిన తర్వాత వాళ్ళకి కమిషన్స్ అనేవి వాళ్ళ వ్యాలెట్లోకి యాడ్ అవ్వడం అనేది జరిగింది. ఓకేనా? ఈ విధంగా కంపెనీ అనేది అప్డేట్ చేస్తూ వచ్చింది. ఇప్పుడు లేటెస్ట్గా మనకి యూపీఐ పేమెంట్స్ కూడా అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. My dear founders, company అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా సక్సెస్ఫుల్గా చేస్తుంది my dear founders. అదేవిధంగా కొండన్నపల్లి కిషోర్ చాలా వెరీ గుడ్ గుడ్ ఈవినింగ్ అని చాలా ఎగ్జాంపుల్గా చాలా గ్రేట్గా కామెంట్ అనేది చేయడం అయితే జరిగింది. అదేవిధంగా సురేష్ మల్టిపులిటీ, మీ ఛానల్లో నేమ్ చాలా క్లారిటీగా బాగా పెట్టారు, మంచి వార్నింగ్ అనేది, అదేవిధంగా మంచి డెవలప్మెంట్స్ అనేవి చేయడం అయితే జరిగిందని అక్కడ చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా గోవింద్ అనే ఒక వ్యక్తి hi sir, God bless you sir అని పెట్టడం జరిగింది. చాలా thank you sir, నాకు అలా పెట్టినందుకు చాలా గర్వంగా ఉంది. అదేవిధంగా చాలామంది తెలియని సింగిల్ ఫౌండర్స్ కూడా ఈ యొక్క అప్డేట్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా సోమశేఖర్ అడ్రస్ ఇచ్చాను సార్, ఏమైనా ప్రాబ్లం ఉంటుందా అని చెప్పడం అయితే జరిగింది. సార్ మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు, ఎందుకంటే కంపెనీ అనేది ఎప్పుడు లీగాలిటీగా ఉంటుంది. అదేవిధంగా కంపెనీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ట్రాఫిక్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇంకో కామెంట్ చూద్దాం. రమణ్ నాజన్ అనే వ్యక్తి ముఖ్యంగా చాలా కామెంట్స్ అనేది చేయడం జరిగింది. చాలా హార్ట్ సింబల్స్ మనకి పెట్టడం అయితే జరిగింది. అదేవిధంగా కరెంట్ రవి, ఇక నెలలు కాదు, వారాలు కాదు, రోజులు కాదు, ఇక కేవలం గంటల్లోనే ఏమైనా సార్ అని చెప్పడం అయితే జరిగింది. నిజం, మనకి ఇన్నాళ్ళు రోజులు, నెలలు, సంవత్సరాలు పట్టేది, కానీ ఇప్పుడు యూపీఐ పేమెంట్స్ ద్వారా చాలా సింపుల్గా మనం చాలా తొందరగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అదే లక్ష్మణ్ బాబాయిని లక్ష్మ Lakshmi Bhavani, okay sir, thank you, ధన్యవాదాలు. ఓకే సార్, చాలా thank you sir, చాలా వెరీ వెరీ thank you. అదేవిధంగా గుడ్ ఈవినింగ్ కూడా మేడం. అదేవిధంగా I have failed the building address, nothing will happen with I have paid packages already on September అని ఒక వ్యక్తి కామెంట్ అనేది చేయడం జరిగింది. ఈ వ్యక్తి నేను ఆల్రెడీ సెప్టెంబర్లో ప్యాకేజీ బై చేశాను, కాకపోతే ఇప్పుడు ఇంకా బిల్డింగ్ అడ్రస్ అనేది చేంజ్ చేయాలా లేదా, వాటిని ఎలా క్రియేట్ చేసుకోవాలి, వాటిని ఎలా మళ్ళీ అప్లోడ్ చేయాలి అని చెప్పడం జరిగింది. అయితే మనం ఈ రోజు మీరు ఈ వీడియో చూసినట్టయితే మీకు బిల్లింగ్ అడ్రస్ అనేది ఎవరు పెట్టుకోవాలి, అదేవిధంగా దాన్ని ఎలా మనం పెట్టుకోవాల్సి అప్డేట్ చేయవలసి వస్తుందో ఒకసారి చూడండి. వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇంకొక వ్యక్తి మోహన్ బలాజ్ బాలాజీ అని పెట్టారు. I sir, ID cards మీద ఉన్న అడ్రస్లో మీరు అన్డేట్ లేదు, వెరీ అడ్రస్లో కన్యాకు ఉందా అంటే ఐడి అడ్రస్ ప్రూఫ్స్ అనేసరికి మనకి ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ లాంటి సంబంధించిన కొన్ని అడ్రస్ ప్రూఫ్స్ అనేవి ఉంటాయి. వాటిని బట్టి మీరు బిల్లింగ్ అడ్రస్ కూడా పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అదేవిధంగా బీబీ నెక్ అనే ఒక YouTube channel, very good information, thank you thank you sir. మీలందరూ మీలాంటి వాళ్ళ సపోర్ట్ వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టి మన తెలియని ఫౌండర్స్ కూడా తెలియజేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా పద్మాకర్ రావులు Rapuri Padmakar Rapuri good morning sir అని పెట్టారు. Thank you sir, thank you very much. అదేవిధంగా రాజు రాజుల శ్రీనివాసరావు సార్, నేను ఫుల్ చేశాను, ఇబ్బంది ఏమీ ఉండదు కదా అంటే ఒక బిల్లింగ్ అడ్రస్ని ఫిలప్ చేశాను అని ఒక వ్యక్తి కామెంట్ అనేది చేయడం జరిగింది. చాలా thank you. మీ మనం ఎప్పుడైనా సరే ఒక అప్డేట్ని ఖచ్చితంగా మనం ఫిలప్ చేస్తే మనం అది ఎక్కడ ఫిలప్ చేయట్లేదు, మన ఓఎస్ వెబ్సైట్లోనే. కానీ దాంట్లో చిన్న చిన్న మార్పులు కానీ తప్పులు కానీ ఏమైనా ఉంటే ఒకటికి రెండు సార్లు మీరు చెక్ చేసుకొని వాటిని అప్లోడ్ చేసుకోండి బ్రదర్, ఓకేనా. అదేవిధంగా ఇంకొక వ్యక్తి కూడా రాజేశ్వరి వరుణూరి సార్, మా వాళ్ళు మా అడ్రస్ పెట్టినారో మాకు తెలియదు కదా అని ఆయన కామెంట్ చేయడం అయితే జరిగింది. బ్రదర్, మీకు ఒక విషయం, మన ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్ కేవలం మనకి ఒక బిల్లింగ్ అడ్రస్తో మనకి కరెక్ట్గా సరిపోతుంది. మీరు కరెక్ట్గా దాన్ని అది సరి చూసుకుని మీరు పెట్ట పెట్టండి, అప్లోడ్ చేయండి. అదేవిధంగా మా యొక్క ప్యాకేజీ మా యొక్క అప్లైనర్ బై చేసిన వారు మరి మాకు అలా ఇలా సార్ అంటే మీరు ప్యాకేజీ బై చేసినా లేదంటే ప్యాకేజీ బై చేయకపోయినా ప్రతి ఫౌండర్ కూడా బిల్లింగ్ అడ్రస్ అనేది కంపల్సరీగా పెట్టవలసిన అవసరం అయితే ఉంటుంది. ఈ యొక్క బిల్లింగ్ అడ్రస్ అనేది చాలా రేర్గా ఏమైనా తప్పులు ఏవి జరగకుండా చాలా క్లియర్గా పెట్టండి. అదేవిధంగా ఇంకో వ్యక్తి సబ్జెక్ట్ సూపర్, అదేవిధంగా గుడ్ ఈవినింగ్ సార్ అని పెట్టడం అయితే జరిగింది. Thank you R K sir, thank you very much, thank you very much sir. అదేవిధంగా మీకు ఎప్పుడైనా ఉన్న ఎంత అప్పు ఉంది, నాకు ఎంత అప్పు ఉంది అంటే దాదాపు ఇప్పటికే వచ్చి నాకు ఒక యాభై వేల రూపాయలు మాత్రమే అప్పు అనేది ఉంది. ఎందుకంటే నేను ప్రజెంట్ వర్క్ అనేది చేసుకుంటున్నాను. అదేవిధంగా ఆ ఒక వర్క్ అనేది నేను చేసుకుంటేనే మన వెబ్సైట్ని చూస్తూ, అదేవిధంగా మన ట్రాఫిక్ని చూస్తూ, అదేవిధంగా మన ప్రొఫైల్ని అప్డేట్ చేస్తూ ప్రతి దాన్ని మన పని చేసుకునే ఇవన్నీ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా చాలామంది ఫౌండర్స్ కూడా మనం చెప్పాం, మీ పని మీరు చేయండి, మీ వర్క్ మీరు చేస్తూ మన ఒక వెబ్సైట్ని రోజుకి ఒకటి రెండు సార్లు ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు మన వెబ్సైట్ అనేది ట్రాఫిక్ తెచ్చే విధంగా, అంటే రెవెన్యూ పెంచే విధంగా మనం యాక్టివ్ ఫౌండర్గా ఉండడం అయితే జరుగుతుందని మనం చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా ఎగ్జాక్ట్ యూజర్ అని ఒక వ్యక్తి కామెంట్ చేశారు, సార్ కార్డు పేమెంట్స్ కాదా, అదేవిధంగా డొమైన్ ఏమో ఉంది, ఈ పేమెంట్స్ కూడా ఇంకో ఐదు సంవత్సరాలు సాగతీస్తారు అని పెట్టడం అయితే జరిగింది. ఏమో బ్రదర్, సీఈఓ యాష్ ముఫారే ఆయన ఏ అప్డేట్ ఇస్తే అదే ఫైనల్ అప్డేట్స్ అని మనం చెప్పచ్చు. ఎందుకంటే ఓఎస్లో మనకి ఎలాంటి అప్డేట్స్ ఉన్నా అది మనకి పాపప్ మెసేజ్ రూపంలో వచ్చిన తర్వాత అది యూపీఐకి సంబంధించి, బ్యాంక్ స్టేట్మెంట్కి సంబంధించి, మన బ్యాంక్ మనీ అనేది ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు అది వచ్చిన వ్యాలెట్స్ ద్వారా వచ్చే మనీ అనేది మన బ్యాంక్కి విత్డ్రాల్ తీసుకునేటప్పుడు ప్రత్యేకించి ఈ యొక్క యూపీఐ ట్రాన్సాక్షన్ అనేది చాలా ముఖ్యమైన అవసరం అయితే ఉంది. మరి ఇది కేవలం చదువురాని ఫౌండర్స్కి ప్యాకేజీ బై చేయడానికి చాలా సింపుల్గా ఉండే విధంగా మనకి ఉండవలసిన అవసరం అయితే ఉంది. అదేవిధంగా మనం ఈ యొక్క ప్యాకేజీ ఎంత సింపుల్గా అయితే బై చేసుకుంటున్నామో అదేవిధంగా మన క్రెడిట్స్ అంటే మన విత్డ్రా వ్యాలెట్స్లో మనీ అనేది విత్డ్రా చేసుకొని బ్యాంక్లో తీసుకునే అవకాశం కూడా అంతగానే చాలా స్పీడ్గా ఉండడం అయితే జరుగుతుంది. ఇంకోటి కూడా గంగరాజ్ అని ఒక వ్యక్తి కామెంట్ పెట్టాడు, పేమెంట్స్ చేసుకోండి, ఎంత విత్డ్రాల్స్ గురించి ఎక్కడ తెలియదు అని చెప్పడం అయితే జరిగింది. చాలామంది ఫౌండర్స్ ఇప్పటికీ గ్రేట్ లీడర్స్, మన యూట్యూబ్లో కూడా చాలామంది గ్రేట్ లీడర్స్ ఉన్నారు. వాళ్ళు కూడా అంటే యూట్యూబ్ ఛానల్ ఉన్న గ్రేట్ లీడర్స్ అనమాట. ఇప్పటికీ వాళ్ళు కంపెనీ నుంచి విత్డ్రాల్స్ అనేవి తీసుకున్నారు. అది ఎలా అంటే క్రిప్టో కరెన్సీ పేమెంట్స్ వల్ల వాళ్ళకి ముందుగా ఉన్న ఆ జ్ఞానంతో, అదేవిధంగా వాటికి ఉన్న పరిజ్ఞానంతో ఆ ఒక క్రిప్టో కరెన్సీ ద్వారా ఎలా విత్డ్రాల్ చేసుకోవాలి అని వాళ్ళకి తెలిసింది కాబట్టే ఆ టైంలో ఎవరైతే పెండింగ్ విత్డ్రాల్స్ని ఖచ్చితంగా వాళ్ళు తీసుకున్నారు. ఆ విషయం మాకు తెలుసు కాబట్టి మేము చెప్తున్నాం. కాబట్టి వాటిని నిరూపించడానికి మనకి సరైన డాక్యుమెంట్స్ అనేవి మన దగ్గర లేవు. అదేవిధంగా ఎగ్జాక్ట్ యూజర్ గుడ్ ఈవినింగ్ అని పెట్టారు మళ్ళీ. Thank you, thank you very much sir. అదేవిధంగా ఇంకో వ్యక్తి Godavari Sadasvam, good evening family members. Okay, thank you. Onpassive family members అందరికీ good evening my dear founders. అదేవిధంగా ప్రతి ఫౌండర్ తప్పక చేయవలసిన పని మన live video proof. Hello sir, I'm not unable found software agreement to download, please target locations. అంటే కేవలం ఈ ఒక్క స్టేట్మెంట్ అనేది చాలా పవర్ఫుల్గా మీరు పెట్టారు. ఎందుకంటే మన IT కంపెనీలో ఎక్కువ శాతం సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ మాత్రమే ఉండడం అయితే జరిగింది. అదేవిధంగా హైదరాబాద్ మన కంపెనీలో ప్రతి ఎంప్లాయీకి జీతాలు ఇస్తూ, ప్రతి ప్రోడక్ట్ని లాంచ్ చేస్తూ, ప్రతి ప్రోడక్ట్ని అప్డేట్ చేస్తూ మనకి యూపీఐ పేమెంట్స్ కూడా రావడం అయితే జరిగింది. సతీష్ రాజ్ thank you అని పెట్టారు. చాలా thank you sir, always welcome. ఓకేనా సార్. అదేవిధంగా ఇంకొక వ్యక్తి Naresh, thank you sir, thank you, good information, thank you. మనం ఇప్పుడు ఉన్న విషయాన్ని ఉన్నట్టుగానే చెప్తాం, ఎందుకంటే లేని విషయాలు చెప్తే ఉన్న విషయాల కంటే లేని విషయాల వల్ల మనకి తలపోటు అనేది ఎక్కువ వస్తుంది. Thank you, thank you very much sir. అదేవిధంగా చెమ్ముళ్ళ సతీష్ కుమార్ సార్, మీకు నా అగ్రిమెంట్స్ కనిపించాయా? కానీ ఓమెయిల్ అగ్రిమెంట్స్ కనిపించట్లేదు, ప్లీజ్ సార్ హెల్ప్ మీ, ఇక్కడ ప్రాబ్లం ఉంది. ఓకే, మీరు పెట్టిన కామెంట్ చాలా సూపర్గా పెట్టారు. మనకి ఓ ఫౌండర్ వెబ్సైట్లో ఓ మెయిల్కి సంబంధించి, ఓ నెట్కి సంబంధించి, ఓ డ్రీమ్కి సంబంధించి, అదేవిధంగా ఓ కనెక్ట్కి సంబంధించిన కూడా ఓ కనెక్ట్కి సంబంధించిన అగ్రిమెంట్స్ ఏమైనా సరే ఓఎస్లో ఉంటుంది. మిగతా త్రీ ప్రొడక్ట్స్ అగ్రిమెంట్స్ కేవలం ఓఎస్ అదే ఓ ఫౌండర్ వెబ్సైట్లోనే మాత్రమే ఉంటుంది. వాటిని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకుని వాటి మీద సైన్ కూడా మీరు చేసే అవకాశం అయితే ఉంటుంది my dear founders. ఓకేనా. అదేవిధంగా బొండి క్రియేటివ్ స్కిల్, ఈ వీడియో కామెంట్స్ చేస్తూ ఎంత నెగిటివ్ కిడ్స్ ఉన్నారో వాళ్ళు ఈ వీడియో చేయకండి, స్క్రిప్ట్ చేయండి అని చెప్పడం అయితే జరిగింది. మనం నెగిటివ్ని చూస్తాం, పాజిటివ్ని కూడా చూస్తాం. అదేవిధంగా మనకి ట్రాఫిక్ కూడా చూడడం అయితే జరుగుతుంది. మనం కష్టాల్లో ఉన్న వాళ్ళ మాటలు వింటాం, అదేవిధంగా సంతోషంగా ఉన్న మాటలు కూడా వింటాం. ఎందుకంటే కష్టం అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది, అందరికీ వస్తుంది. కానీ కష్టంలో నిలబడేవాడే నిజమైన ఫౌండర్. ఓకేనా my dear founders. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది చాలా రకరకాల కామెంట్స్, వాళ్ళ బాధల్ని, వాళ్ళ కష్టాలని, వాళ్ళకున్న సమస్యల్ని ప్రతిదీ కూడా కామెంట్ రూపంలో నాకు చేయడం అయితే జరిగింది. ఓకేనా. ఏమైనా డౌట్స్ ఉంటే మీ వెబ్సైట్ గురించి, మీ ట్రాఫిక్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ అనేది పెట్టండి, నేను ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను. అందరికీ మరొకసారి very very good evening my dear founders. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలియని సింగిల్ ఫౌండర్స్ ఈ యొక్క సబ్జెక్ట్ తెలుసుకొని వాళ్ళు కూడా అప్డేట్ అవ్వడానికి ట్రై చేస్తారు. అందరికీ ఒకసారి నమస్తే.